Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ యొక్క గతం యొక్క లైఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉందా? గతంలో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడదామని ప్రయత్నం చేసి మీ టైము, సమయాన్ని, మీ ఎమోషన్స్ని అన్నిటితో గేమ్స్ ఆడి ఇంకా అది వర్కౌట్ అవ్వకపోయేసరికి అప్పుడు మిమ్మల్ని ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది అన్న స్టేజ్లోకి తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ మీరు నిలబడి ఇప్పుడు ముందుకు వెళ్ళిపోతుంటే మళ్ళీ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంట. ప్రస్తుతం మీ లైఫ్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందా అంటే ఎదురు చూస్తున్నారంట. ఇన్వాల్వ్ అయితే మాత్రం కర్మ అనుభవించేస్తారు. ఈసారి అసలు మిస్ అవ్వదండి. గతంది ఇప్పుడుది కలిపేసి రెండు కూడా అనుభవించేస్తారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మీ విషయంలో, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో ఏది క్రియేట్ చేయలేరు. వాళ్ళ గురించి వాళ్ళ నిజాలు ఏ అయితే సొసైటీకి తెలియకుండా వాళ్ళు దాచిపెడుతున్నారో మొత్తం అన్నీ తెలిసిపోతాయి. ఎస్, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు నిలబడకూడదు, మీ పరువు తీయాలి. యంగ్ పర్సన్ అండి. అందరూ మిమ్మల్ని ఏలెత్తి చూపించేలా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో ముందు వాళ్ళ గురించి బట్ట బయలు అయిపోద్ది. డబల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.